Welcome to Money Exfo YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు నేను మరింత మంచి ఇన్ఫర్మేషన్తో ఈ వీడియో మీకు చేయడం జరుగుతుంది. అంత వచ్చేస్తుందా ఎంత వచ్చేస్తుందా అని ఎటకారం చేసిన వాళ్ళకి ఈ వీడియో అంకితం మనం చెప్పొచ్చు. పై యొక్క విలువను మనము గొప్పగా చెప్పుకోవడానికి ఈ చేసే వీడియోలో ఇది ఒక కూడా ఒక మంచి వీడియో అని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయడం వల్ల మీకు ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషను మీకు రీచ్ అవుతుంది. దీనికి ఎటువంటి ఛార్జెస్ పే చేయబడవు, ఫ్రీనే. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, pay with Pi GCV user name divine school divine successful అని ఉంది కదా. ఇది నైజీరియాలోని ఒక స్కూల్ అడ్మిషన్స్ నర్సరీ, అదేవిధంగా సెకండరీ, ప్రైమరీ అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి. ఇది ఓన్లీ ఈ స్కూల్ పేరు డివైన్ సక్సెస్. స్కూల్ పేరు బాగుంది కదా. ఈ స్కూలు మొత్తం స్కూల్ ఫీజులు మొత్తం అంతా కూడా స్కూల్లో ఏమి యాక్టివిటీస్ ఉంటాయో స్టూడెంట్స్ నుంచి పిల్లల నుంచి ఏమైతే ఫీజులు పే చేస్తారో అన్నీ కూడా పైతోనే పే చేయమని చెప్పేసి అడుగుతున్నారు. అది చూడండి, బోర్డు కూడా పెట్టేశారు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు, కింద నెంబర్ ఉంది. ఓకేనా, చూడండి కింద అడ్రస్ కూడా ఇచ్చాడు. సో ఇది ఎందుకనంటే ఇక్కడి నుంచి వెళ్ళి మనం అక్కడ చదువుకుంటామని కాదు, కానీ ఉన్నారు చాలామంది అలానే ఉన్నారు కదా, మన ఒక దేశం నుండి ఇంకో దేశాల్లో చదువుకుంటున్నారు కదా, సేమ్ అలాగే. ఒకవేళ అక్కడ చదువుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పైతో ఆ స్కూల్లో మనం ఎవరైనా పే చేసుకోవచ్చు. చూడండి, నైజీరియాలో విప్లవాత్మక విద్యా పాఠశాలలు ఇప్పుడు చెల్లింపుల కోసం పైన అంగీకరిస్తున్నాయి. ఒక సంచలనాత్మక చర్యలో నైజీరియా అంతటా పాఠశాలల పైన చెల్లింపు సాధనంగా అంగీకరించడం ప్రారంభించాయి. ఆర్థిక సౌలభ్యం మరియు విద్యలో ఆవిష్కరణల యొక్క కొత్త శకానికి నాంది పలికాయి. ఈ అభివృద్ధి నగదు రహిత వికేంద్రీకృత భవిష్యత్తు వైపు ఒక ముఖ్యమైన దశను సూచిస్తుంది. ఇక్కడ విద్యార్థులు మరియు తల్లిదండ్రులు pi network యొక్క డిజిటల్ కరెన్సీని ఉపయోగించి పాఠశాల ఫీజులు మరియు ఇతర ఖర్చులను సజావుగా చెల్లించవచ్చు. మరిన్ని సంస్థల బ్లాక్ చైన్ ఆధారిత లావాదేవీలను స్వీకరిస్తున్నందున పై కేవలం ఆలోచనకు మించి దాని వాస్తవ ప్రపంచ ప్రయోజనాన్ని రుజువు చేస్తూనే ఉంది. ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా మన ఇండియాలో చాలా వరకు 50-50%, అదేవిధంగా 60-40, 70-30, 80-20, 90-10 అంటే సగం పైతోని సగం మన అమౌంట్తోని ఈ విధంగా పే చేసుకునేలాగా చాలా వరకు రిజిస్టర్ అయిపోయి ఉన్నాయి. ఆల్రెడీ మన మెడికల్ షాపులు రీసెంట్గా ఒక వీడియో చేశాను, మరి ఎవరన్నా ఉపయోగించుకున్నారో లేదో చూడండి. ఏదో లోన్ కోసం వచ్చినట్టుంది. మనకి నెలకి ఖర్చులు కామనే కదా, ఎన్ని సమస్యలు ఉన్నా సరే. సరే, ఓకే. ఇప్పుడు ఇది ఎందుకు గేమ్ చేంజర్? వేగవంతమైన అండ్ సురక్షితమైన లావాదేవీలు, పొడవైన క్యూలు మరియు ఆలస్యమైన చెల్లింపులకు వీడ్కోలు చెప్పండి. తక్కువ ఖర్చులు, అధిక బ్యాంకు ఛార్జీలు మరియు దాచిన రుసుములను నివారించండి. ఆర్థిక చేరిక, సాంప్రదాయ బ్యాంకింగ్ పరిమితులు లేకుండా ఎక్కువ మంది విద్యార్థులు విద్యను పొందగలరు. ప్రపంచం డిజిటల్ కరెన్సీల వైపు మల్లుతున్నందున నైజీరియా బ్లాక్ చైన్ టెక్నాలజీని రోజువారీ జీవితంలో ఏకీకృతం చేయడంలో ముందుంది. పైని స్వీకరించే పాఠశాల భవిష్యత్తుకు అనుగుణంగా ఉండడమే కాదు, దాన్ని రూపొందిస్తున్నాయి. విద్యా చెల్లింపుల భవిష్యత్తును అనుభవించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈరోజు పై విప్లవంలో చేరండి. ఇదనమాట. ఈ విధంగా పాఠశాలలు కూడా ముందుకొచ్చి పైని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా మీ సరౌండింగ్స్లో పైనీర్స్ అందరూ కూడా మీ చిన్న మర్చెంట్ నుంచి పెద్ద మర్చెంట్ వరకు దీని గురించి చెప్పడంతో పాటు దీంతో టైఅప్ చేయించండి. యాక్టివ్ మర్చెంట్గా పై మ్యాప్లో రిజిస్ట్రేషన్ చేయించండి. ఆల్రెడీ దాని మీద వీడియోలు కూడా చేయించాను. సో ఇలాంటి విధంగా ఇంప్రూవ్ అవుతుంది పై యొక్క డెవలప్మెంట్ అనేది. ప్రతి ఒక్కరూ అన్ని సంస్థల్లో, పాఠశాలలు అవ్వచ్చు, కాలేజీలు అవ్వచ్చు, మెడికల్ అవ్వచ్చు, వేరే థియేటర్లు అవ్వచ్చు, అదేవిధంగా షాపింగ్ మాల్స్ అవ్వచ్చు, కార్ల కంపెనీలు, ఫార్మా కంపెనీలు రాబోయే కాలంలో అన్నీ కూడా మనం పైతో పేమెంట్ చేసుకునే విధానము అమలులోకి వస్తుంది. అందరూ కూడా చక్కగా మైనింగ్ చేసుకొని కాయిన్లు ఎర్న్ చేయండి, పై కాయిన్స్. ఇంకా కొత్తగా చేసుకున్న వాళ్ళైతే కూడా ఇప్పుడు ఈ 14th పాత వాళ్ళకి లాస్ట్ డేటు. కేవైసీ కంప్లీట్ చేసుకొని మైగ్రేషన్ మనకి చెక్ లిస్ట్ కంప్లీట్ చేసుకోకపోతే లాస్ట్ డే 14th అని చెప్పి చెప్పడం జరిగింది. అది మరి అవకాశం ఇస్తారా లేదా అని తెలీదు, వాళ్ళైతే అనౌన్స్ చేశారు. ఎందుకంటే చాలాసార్లు ఇచ్చారు, ఈ 6 నుంచి 8 నెలల్లో చాలాసార్లు ఇచ్చారు. ఇంకా చాలామంది అశ్రద్ధగా ఉన్నారు. 5-10 నిమిషాలు కేటాయించుకోవడానికి అశ్రద్ధగా ఉన్నారు, తర్వాత బాధపడతారు. ఇంకా ఉంది, ఇంకా ఒక 3-4 రోజులు ఉంది అవకాశం. ఈరోజు 10 కదా, మధ్యలో ఇంకా 11, 12, 13 3 రోజులు ఉన్నాయి. So March 14th special day, world maths day. మనం చదువుకుని ఉంటాం 22/7 5 అంటే మ్యాథ్స్లో ఉంటుంది. Blood moon will be visible అని చెప్పేసి వచ్చింది ఒక పోస్టరు 14th.
ఎరుపు చంద్రుడు మనకి ఫోటో చూస్తున్నాం. సో ఇదన్నమాట అప్డేటు. ఇంకా కొత్తగా చేసుకున్న వాళ్ళకి అప్పుడే 30 మైనింగ్ డేస్ అని చెప్పారు, వాళ్ళకి అవకాశం ఉంటుంది. కొత్తగా మైనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే 30 మైనింగ్ డేస్ చేయకపోతే మీకు కేవైసీ స్లాట్ అనేది రాదు, చెక్లు కూడా కంప్లీట్ చేసుకోవడం అవ్వదు. కొత్త వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, పాత వాళ్ళకి కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. More than 1 month and above ఉన్న వాళ్ళందరూ కూడా ఈ 3 డేస్లో కంప్లీట్ చేసుకోకపోతే మీ కాయిన్స్ పోతాయి. అందుకని అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎక్స్చేంజ్ల్లో కొనిపెట్టుకోవడము, దాచుకోవడం అనేది అదైతే రూల్స్కి ఎగనిస్ట్, అది మీ ఇష్టం. అది మనకి వ్యాలెట్లో చేయడమే కరెక్ట్. మైనింగ్ చేసుకోవడం, ఎక్కువ కాయిన్స్ సంపాదించుకోవాలి, ఎర్న్ చేసుకుని రిఫరల్ చేసుకుని అదే టార్గెట్ పెట్టుకోండి. మన WhatsApp group ఉంది, ఇంకా డౌట్స్ కోసం అన్ని వీడియోస్ చేయడం అవ్వదు కాబట్టి WhatsApp గ్రూప్లో యాడ్ అవ్వండి, అప్డేట్స్ వస్తూ ఉంటాయి. చిన్న చిన్నవి ఇంకేమైనా ఉంటే అందులో పెడతా ఉంటాను. తర్వాత Bondex, Sidra కూడా మైనింగ్ చేసి పెట్టుకోండి. ఇంకా మనకి పై గురించి ఇంకా అవగాహన లేని వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన వీడియోస్ పాతవన్నీ ఉంటాయి మన మనీ ఎక్స్పోలో, అంతా అందులో ఉంటాయి కాబట్టి కొద్ది టైం కేటాయించి చూడండి. అలాగే అదేవిధంగా Gen కాయిన్ కూడా నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను. అవి కూడా రీసెండ్ చేసుకొని డైలీ మైనింగ్ చేయండి. పైలాగా 24 అవర్స్ ఒకసారి మైనింగ్ వస్తుంది, Gen కూడా మైనింగ్ చేసుకోండి, ఓకేనా. అలాగే మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. Please support me, please subscribe.